Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మార్నింగ్ లెగడమే రైస్ అయితే నానబెట్టేస్తున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవండి. ఇంకా టమాటా పప్పు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. వెజిటేబుల్స్ వచ్చేపాటికి ఏదైనా ఫ్రై చేద్దాం అనుకున్నాను, బట్ అంత టైం అయితే లేదు. తను ఇంక వెళ్ళిపోవాలన్నారు. ముందు రోజు నైట్ కొంచెం నిద్ర లేకపోవడం వల్ల లేట్గా లేచాను. ఇంకా పప్పు అయితే తొందరగా అయిపోద్ది కదా అనేసి ఓ పక్కన రైస్, అలాగే ఇంకో పక్కన పప్పు అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అవ్వంగానే తీసేసి దోశలు అయితే వేసేస్తున్నానండి. వదిన వాళ్ళు వచ్చినప్పుడు రుబ్బిన పిండి అనమాట. ఇంకా కొంచెం ఉంది, ఈ రోజుతో లాస్ట్ అయిపోద్ది అనుకుంటున్నాను. ఇంకా దోశ వేసేసి ముందు రోజు నైటే టమాటా చట్నీ అయితే చేశానండి. ఆయనకి దోశ టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం, అందుకని ఇంకా 3-4 దోశలు అయితే వేసేసి టమాటా చట్నీతో పెట్టేశాను. దోశలు చూసారా ఎంత బాగా వస్తుందో. నా దోశ పైన ఇన్ని రోజులకి ఒక దారిలోకి అయితే వచ్చేసిందండి. ఇన్ని రోజులు మాట సరిగ్గా వినలేదు, బట్ ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. రోడ్ సైడ్ వేస్తే ఎలా వస్తాయో అంత నీట్గా, అంత ఒక పేపర్ లేయర్ లాగా వస్తున్నాయి అన్నమాట. నాటికి అమ్మయ్య అనిపించింది నాకైతే. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నానండి. అది అవ్వంగానే మళ్ళీ శనగలు అయితే నైటే నానబెట్టాను. తనకి వీక్లీ వన్స్ అయినా శనగలు కన్ఫామ్గా కావాల్సిందే. శనగలు వచ్చి పోపు పెడతాను, అది కూడా కుక్కర్లో అయితే వేసేసానండి. ఇంకా హన్వి వచ్చేపటికి మార్నింగ్ టిఫిన్ కింద ఏమీ తీసుకోవట్లేదు కదా, తన కోసం వచ్చి ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఎగ్ తీసుకుంటే కొంచెం ఎనర్జీ కదా, ఎగ్గు పాలు ఇచ్చేద్దాంలే ఇంకేమీ పెట్టొద్దు అనేసి. దోశ అయితే అస్సలు తినదండి ఫస్ట్ నుంచి అంతే. ఒక్క దోశ తినడానికి ఒక 1 అవర్ టైం అయినా తీసుకుంటుంది. అందుకనే దోశ మ్యాక్సిమం పెట్టను. అది వేరే ఆయిల్ ఫుడ్డే కదా, అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా అనేసి అస్సలు పెట్టను. మామూలుగా అయితే ఒక 2 ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి దాంట్లో ఎల్లో ఇంకా అలవాటు అవ్వలేదండి దీనికొచ్చి, వైట్ మాత్రమే పెడతాను. ఆ ఎగ్స్ తన కోసం అయితే బాయిల్ చేస్తున్నా. ఇంకో పక్కన శనగలు అయితే పోపు పెట్టేసేసుకున్నానండి. అలాగే వంట పని అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనకి బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. హన్వి పాప అప్పటికే లెగిసి బెడ్రూమ్లో ఏడుస్తూ ఉంది, సౌండ్లు వినిపిస్తున్నాయి. బట్ నేను వెళ్ళడానికి ఇదంతా కంప్లీట్ అయిపోతే ఒక పని అయిపోతుంది అనేసి వాళ్ళ డాడీ అయితే తన దగ్గర ఉన్నారు. ఇంకా బాక్స్ అయితే అయిపోయింది, తనకైతే అక్కడ పెట్టేశాను. హన్వి పాపని ఇంకా ఫ్రెష్ చేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి. బాక్సులు ఎంత వెయిట్ ఉంటాయో, బ్యాగ్లో బాక్స్ వెయిటే ఎక్కువ అనమాట. ఇంకా హన్వి పాపకి యూనిఫామ్ వేసానంటే చాలు మొదలు ఇంకా ఏడుపే ఏడుపు. అక్కడి నుంచి మళ్ళీ స్కూల్లో అడుగు పెట్టినంత వరకు ఏడుస్తుంది. బట్ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఓకేనండి. నాకు ఎలా అర్థమైందంటే స్కూల్లో బాగానే ఉంటుందని. వీక్లీ రీక్యాప్ అనేసి పంపిస్తారండి. వీక్లీ తిని ఏం చేస్తుంది, ఎలా ఉంటున్నారు పిల్లలు అనేది ఒక చిన్న వీడియో లాగా పంపిస్తారు.
ఆ వీడియోలో చూశాను.
హన్విక అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా నేను రాగానే దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి షింక్లో గిన్నెలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, ఎక్కడ పని అక్కడే ఉంది. ఇదైతే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసి మళ్ళీ పని అనేది స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా 2 డేస్ లీవ్ పెట్టుకుంది హన్వి వచ్చేపాటికి. సాటర్డే సండే హాలిడే ఎప్పుడు కూడా. తిను వచ్చేసి మండే ట్యూస్డే హాలిడే పెట్టుకుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే చాలా బాధపడిపోతుంది అనమాట. మళ్ళీ ఏడుపు అనేది కంటిన్యూ చేస్తుంది. మొన్న అయితే ఆపేసింది చక్కగా, అంత ఏడవలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోయింది. దోశలోకి మొన్న చేసిన టమాటా చట్నీ ఉంది కదండి, అదే వాడేస్తున్నాను. ఇంకంటూ ప్రత్యేకించి ఏమీ చేయలే. ఆ రోజు చేసిందే కొంచెం ఎక్కువ చేశాను అనమాట.
బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక రుమాని మ్యాంగో అయితే ఇలాగ చూసారా, పీల్ ఎంత ఈజీగా వచ్చేస్తుందో, భలే టేస్టీగా అనిపిస్తుంది కదా. ఇంకా అన్వి దగ్గరికి అయితే వెళ్ళాను.
ఏంటిది ఇది? ఎలా తింటారు దీన్ని? అబ్బా, స్కూల్ అయిపోయి ఇంటికి వెళ్ళే ముందు ఇంత హ్యాపీనెస్, వచ్చే ముందేమో ఏడుస్తూనే ఉంటా.
స్కూల్ అయిపోయి నాకు ఇంటికి వచ్చినప్పుడు ఒక జింక పిల్లలాగే ఎగురుకుంటూ వస్తుందండి. ఏదో జైల్లో బంధించేసేసి అప్పుడే వదులుతారు చూసారా, అలా గెంతుకుంటూ వస్తుంది. వెళ్ళే ముందు మాత్రం ఎంతో కొంత ఏడుస్తుంది. బట్ వీక్లీ పంపిస్తున్నారు అన్నాను కదా వీడియో, అది చూస్తే మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుందండి. దాంట్లో అసలు ఏడవనే ఏడవట్లేదు. అందువల్ల ఓకే నేను తీసుకెళ్ళి నేను ఉన్నప్పుడు మాత్రమే ఏడుస్తుంది అనేసి అనిపించింది. ఆల్మోస్ట్ స్కూల్ అయితే అలవాటు అయిపోయినట్టే అనిపిస్తుందండి. ఇంక ఇంటికి రాగానే కిచెన్ అయితే ఎక్కడిదక్కడ అలాగే ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశానే కానీ ఇంకా ఒక వీడియో ఉంటే అది చాలా టైం పట్టేసిందండి. అంటే అది కొంచెం లాంగ్ వీడియో, దాన్ని షార్ట్ వీడియోలో కన్వర్ట్ చేయడానికి చాలా టైం పట్టేసింది. అందుకని ఇంకా టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోయింది. ఇంకా అన్విన్ స్కూల్ నుంచి తీసుకురాగానే కిచెన్ అంతా ముందు క్లీన్ చేసేస్తే ఒక గందరగోళం లాగా అయిపోయింది కిచెన్ అంతా.
కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. ఓ పక్కన ఫ్లాక్స్ సీడ్ జెల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను హెయిర్కి పెట్టుకుందామని. అదంతా చల్లారేలోపు నేనైతే హన్వీకి భోజనం పెట్టేస్తున్నానండి. ముందు స్కూల్ నుంచి రాగానే పెట్టేస్తే నిద్రపోతుంది అనేసి. ఈ మధ్యన కొంచెం లేట్గా పెడుతున్నాను, నిద్ర కూడా చాలా తక్కువ పడుకుంటుంది. అసలు ఆఫ్టర్నూన్ స్కిప్ చేసేస్తుంది కూడా. నైట్ మిగిలిపోయిన రైస్ అయితే ఉందండి. సరే దీంట్లో మిక్స్ చేసుకొని హెయిర్ ప్యాక్లా పెట్టుకుందాము రైస్ ప్యాక్ అని చెప్పేసి ఫ్లాక్స్ సీడ్ జెల్ అయితే మరిగిస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. ఇది అయ్యేలోపు హన్వీకి భోజనం అయితే కంప్లీట్ చేసుకొస్తాను. హన్వి భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. హెయిర్కి అయితే రైస్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఒక బ్లాగ్లో చూపించాను ఏమేమి మిక్స్ చేస్తానని. రైస్, ఫ్లాక్స్ సీడ్ జెల్ అండి, అలాగే కొన్ని ఎసెన్షియల్ ఆయిల్ అనమాట. నాకు వచ్చేపాటికి హెయిర్ని చాలా సిల్కీగా ఉంచుతుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అందుకని నేను యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ పెట్టేసేసుకొని షింక్లో గిన్నెలు ఉన్నాయండి, అవైతే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే హెయిర్ ప్యాక్ పెట్టేసుకుంటాను.
హెయిర్ మొత్తానికి అప్లై చేసేసానండి. హెయిర్ చూసారా, ఎటు బెండ్ చేస్తే అటు వంగుతుందనమాట. రైస్ వచ్చేపాటికి కొంచెం థిక్గా కలిపాను, ఎందుకంటే హెయిర్లో నుంచి నాకు వాటర్ కాలితే కారినట్టు అనిపిస్తే చాలా చిరాకు. అందుకనే కొంచెం థిక్గా కలిపేసేసుకొని హెయిర్ మొత్తానికి అప్లై చేసేసాను. హెడ్ బాత్ చేసినాక ఒకసారి గమనించండి, హెయిర్ అనేది చాలా సిల్కీగా అనిపిస్తుంది.
ఫ్లాక్సీడ్ జెల్ కరెక్ట్గా యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. చాలామంది లిక్విడ్ లాగా పల్చగా తీసేస్తాము, అలా కాకుండా కొంచెం థిక్గా అనమాట. బాగా బాయిల్ చేసేసిన తర్వాత చాలా థిక్గా రావాలి. అలా చేసి చూడండి, కన్ఫామ్గా మీకు హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది,
రిజల్ట్ బాగుంటుందండి. రైస్ కూడా యాడ్ చేసి చూడండి, ఆల్రెడీ ఒక బ్లాగ్లో క్లియర్గా చెప్పాను.
నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వర్క్ ఉంది, రేపు మార్నింగ్ ఇవ్వాలన్నమాట. కుర్తీస్కి వచ్చేపటికి హ్యాండ్స్ అయితే వేయాలండి. ఇవైతే ఉన్నాయి. ఇవి వేసేసిన తర్వాత హన్వికి ఏదైనా చేసి పెట్టాలి. బయటికి వెళ్ళే పని ఉందండి. ఇంకా ఆయన అయితే తొందరగా వచ్చేస్తున్నారు. ఆయన వచ్చేలోపు నేను అయితే స్టిచ్ చేసేసి హన్వికి ఏదైనా తినిపించి రెడీగా ఉండాలి. ఇంక ఇదైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేస్తాను.
ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినంత టైం అయితే తీసేసుకుంటుందండి. ఆ ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చిన అమౌంట్ కూడా వీటికైతే రాదు. వీటికి వచ్చేపాటికి కష్టం ఎక్కువ, ఫలితం తక్కువలాగా ఉంటుంది. బట్ చిన్న చిన్నవి స్టిచ్ చేస్తేనే కదా మనం వాళ్ళ కస్టమర్ల మైండ్లో ఫిక్స్ అయిపోతాము, అలాగే ప్రతి దానికి మనమే గుర్తొస్తాము. కాబట్టి చిన్నదాని నుంచే స్టార్ట్ అవ్వాలండి.
స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక టాప్ వచ్చేపాటికి చాలా ఇబ్బంది పట్టింది. క్లాత్ అయితే సరిపోవట్లేదు, నా దగ్గర మ్యాచింగ్ క్లాత్ అయితే లేదు.
ఇంకా చూసి లైట్గా బ్లాక్ కలర్ ఉంటే అదైతే యాడ్ చేశాను. వాళ్ళకైతే చెప్పాను, క్లాత్ అయితే చాలా చిన్నది వచ్చింది, హ్యాండ్స్కి అయితే కొంచెం సరిపోలేదు, ఇలా యాడ్ చేశాను, మీకైతే పైకి కనిపించదు అంటే ఓకే అన్నారు. ఇంకా అదే ఎక్కువ టైం తీసేసుకుంది. లేకపోతే హన్వీకి ఏదైనా కొంచెం స్వీట్ టైప్ కానీ ఏదైనా చేసి తినిపిద్దాం అనుకున్నాను. ఇంకా అక్కడే టైం అయిపోయింది, తనైతే బయలుదేరిపోయాను అన్నారు.
ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉన్నాయండి. మ్యాంగో పీల్ తీస్తుంటే అమ్మ ఐస్ క్రీమ్ చేయు, ఐస్ క్రీమ్ చేయి అంటుంది. ఆల్రెడీ ఒకసారి చేసి ఇచ్చాను కదా, బాగా ఇష్టపడింది. ఇప్పుడు మళ్ళీ అదే అడుగుతుంది. అన్వి ఇప్పుడు అవ్వదు, అంత ఈజీగా అయిపోదు, ఫ్రిడ్జ్లో పెట్టాలి, అదంతా అవ్వదని తనకి చెప్తున్నా వినట్లేదు. ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసేసి తనకు ఒక బౌల్లో అయితే వేసి ఇచ్చానండి. అస్సలు ఒక 2-3 పీసెస్ అయితే తినిందండి. సరే బయటకు వెళ్తున్నాం కదా, ఫుడ్ అయితే పెట్టి తీసుకెళ్ళిపోదాము, అప్పుడు బయటకు వెళ్తే సైలెంట్గా ఉంటుంది, అలాగే రిటర్న్ వచ్చేపాటికి లేట్ అయినా ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి తనకి కొంచెం పెరుగన్నం అయితే తినిపిస్తున్నానండి. అసలు ఎందుకు నేను బయటకు వెళ్తున్నాను అంటే మా వదిన వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళది డ్రెస్ ఒకటి తీసుకున్నారు. ఆ డ్రెస్ సైజ్ అనేది కొంచెం చేంజ్ అయిందనమాట. అది ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు అనిపిస్తుంది, అందుకని ఎక్స్చేంజ్ అయితే చేయమన్నారు. ఆ మోడల్లోనూ ఇంకో డ్రెస్ అయితే కరెక్ట్గా ఉందంట, ఇంకా అది ఎక్స్చేంజ్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. అది వచ్చేపాటికి మాకు 1.5 జర్నీ అనమాట. టీ నగరు ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడల్లా టీ నగర్ చూపిస్తున్నాను కదా, అక్కడ దాకా వెళ్ళి ఆ డ్రెస్ ఎక్స్చేంజ్ అయితే చేసేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే నేను మొన్న వదిన వాళ్ళు వచ్చినప్పుడు చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ నా మెడలో చైన్ అయితే తీసేసి తల కింద అయితే పెట్టుకున్నాను. ఆ నెక్స్ట్ డే మార్నింగే లెగిసి వచ్చేయడం వల్ల ఆ చైన్ అక్కడే మర్చిపోయాను అనమాట.
అది కూడా అక్కడికి కూడా వెళ్ళి ఆ చైన్ అనేది కలెక్ట్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అనేది అయిపోయాము. ఇది వచ్చేసేపటికి రైల్వే క్వార్టర్స్ అంటండి. బయట వచ్చేసి చిన్న చిన్న రైల్స్ అయితే పెట్టారు.
మీరు
క్లియర్గా చూస్తే అది ఒక రియల్ ట్రైన్ లాగా ఉందండి, భలే అనిపించింది. ఇంకా వస్తూ ఉండగా వాన అయితే పడుతుంది. మధ్యలో ఆగేసి ఒక టీ అయితే తాగేసాము. హన్వి పాప స్కూల్కి వెళ్తుంది కదండి, తొందరగా నిద్రపోతుంది. వాన పడిందని తనకి రెయిన్ కోట్ అవి అయితే వేసేసామండి. ఇక్కడ ఏం మాట్లాడుతున్నానంటే నైట్ అయిపోయింది కదా, జనాలు ఎవరు లేరని వీడియో తీ అనగానే మా ఆయన వీడియో తీసాడండి. అదే అంటున్నాను, ఎవరు లేరని వీడియో తీస్తున్నా, అదే ఎవరైనా ఉన్నప్పుడు అడిగితే మాత్రం అస్సలు తీవు వీడియో అనేసి మాట్లాడుతున్నాను. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. హన్వి పాప అయితే అస్సలు లెగలేదండి, పడుకోనే ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడే పాలగిన్నె బయట పెట్టేసి వెళ్ళాను కదా, పాలైతే వచ్చేసినాయి. అవి రాగానే కొంచెం పాలే వేడి చేస్తున్నానండి. అన్నీ మరిగేంతవరకు అయితే వెయిట్ చేయలేను, చాలా టైం అయిపోయింది, నిద్రపోవాలి. ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఒక తులసి మొక్క తీసుకొచ్చానండి. హన్వికి బాగా కఫ్ అనిపిస్తుంది, బాగా దగ్గుతుంది. ఇంకా తులసాకు అలాగే వామాకు రెండు తీసుకొచ్చాను. తనకి కొంచెం మెత్తగా నూరేసేసి రసం తీసేసి ఇస్తే తనకి చాలా రిలీఫ్ అనిపిస్తుందండి. ఒక 2 డేస్ ఇచ్చామంటే చాలు, దగ్గు అనేది చాలా కంట్రోల్ అయిపోద్ది. ఎప్పుడు నేను ఇదే చేస్తానన్నమాట. ఆ రెండు బౌల్లోకి తీసేసుకొని మెత్తగా ఇలా చేస్తే వాటర్ వస్తుందండి. ఇంక మనం వాటరే యాడ్ చేయకూడదు అసలు. అన్వి పాప చూడండి ఎంత ఇష్టంగా తాగేస్తుందో. పాపం ఎప్పుడో పడిపోయిందండి, ఆ దెబ్బ గుర్తొస్తుందంట, ఆ దెబ్బ చూపిస్తుంది, అమ్మ నొప్పి నొప్పి అనేసి మొత్తానికి తాగేస్తుంది. తనకు కొంచెం చేదుగా ఉన్నా చప్పగా ఉన్నా టేస్ట్ ఎలా ఉన్నా కూడా మొత్తానికి కంప్లీట్ చేస్తుంది. బట్ ఏడ్చుకుంటూ అయితే తాగదండి, నవ్వుతూనే తాగుతుంది. నాకు అదే నచ్చిద్ది. స్కూల్కి కూడా అలా నవ్వుతూ వెళ్తే బాగుంటుంది, ఎప్పటికి మారిద్దో తెలీదు. ఇది నా ఫుల్ డే బ్లాగ్ అండి. మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share and comment. Thanks for watching. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి. Bye bye.